నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ ఢిల్లీ హైకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం justice Anil Kshetrapal, justice Vaidyanathan Shankar permanent అలోమనీకి గురించి ఒక తీర్పిచ్చారు. భార్యాభర్తలు ఉన్నారు. హిందూ సాంప్రదాయ ప్రకారం వివాహం జరిగింది. దురదృష్టవశాత్తు ఇద్దరు విడిపోయారు. భార్య భర్త పైన పర్మనెంట్ అలిమనీ ఇవ్వాలి అని చెప్పేసి డైవర్స్తో పాటు ఈ పిటిషన్ కూడా ఫైల్ చేసింది. ఫ్యామిలీ కోర్టు పర్మనెంట్ అలిమనీ కింద డబ్బులు ఇవ్వాలి అని చెప్పేసి ఆదేశాలు ఇచ్చింది, జడ్జిమెంట్ ఇచ్చింది. దాన్ని క్వశ్చన్ చేస్తూ ఢిల్లీ హైకోర్టులో హస్బెండ్ ఫైల్ చేశాడు. భార్య బాగా చదువుకుంది, డబ్బులు సంపాదించుకుంటోంది, పర్మనెంట్ అలిమనీకి ఆమెకి అర్హత లేదు అని చెప్పేసి ఇట్లా క్వశ్చన్ చేస్తే ఇద్దరు జడ్జిల ధర్మాసనం జస్టిస్ అనిల్ క్షేత్రపాల్, జస్టిస్ వైద్యనాథన్ శంకర్ ఇరుపక్షాల వాదనలు విని భార్య సంపాదించుకుంటోంది కాబట్టి ఆమెకి పర్మనెంట్ అలిమనీ అంటే శాశ్వత భరణం క్లెయిమ్ చేయడానికి అర్హత లేదు, అడగడానికి అర్హత లేదు, తీసుకునే అర్హత లేదు అని చెప్పేసి ఈ విధంగా తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు వల్ల మనకు తెలిసేది ఏంటి? భార్య బాగా సంపాదించుకుంటూ ఉంటే, భార్య డబ్బులు ఉంటే ఎలా పర్మనెంట్ అలిమనీ అడిగే హక్కు లేదు భర్త నుంచి అని శాశ్వత భరణం గురించి తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు వల్ల మనకు తెలిసేది ఏంటంటే, భార్యాభర్తలు విడిపోయాక భార్య భర్త పైన పర్మనెంట్ అలిమనీ అడగడానికి డబ్బులు లేని వాళ్ళు అడగాలి కానీ బాగా డబ్బున్న భార్య అడగడానికి వీలు లేదు అని ఈ తీర్పు మనకి చెప్తోంది.